Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి బీబీఐ రోజు మీటింగ్ వీడియో అండి. ముందు రోజు వీడియో ఆల్రెడీ పెట్టేశాను, ఎవరైనా చూడకపోతే ముందు వీడియో చూసి ఈ వీడియో చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. విజయవాడ కోచెస్ ట్రైనింగ్ బీబీఐ అండి. అంటే న్యూ కోచెస్ కోసం ఇక్కడ ట్రైనింగ్ జరిగిద్దండి. ఇది వచ్చేసి ముందు రోజు లీడర్షిప్ ట్రైనింగ్ అనమాట. ఆ వీడియో నేను పోస్ట్ చేశాను, చూసేయండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. 2 డేస్ జరిగిద్ది ఎప్పుడు మాకు. సెకండ్ డే అనమాట. మాకు గ్రీన్ కలర్ డ్రెస్ కోడ్, అందరం గ్రీన్ కలర్లో వెళ్తున్నాము. నేను ఫుల్ గ్రీను, మా అసోసియేట్స్ మా ఓల్డ్ టీమ్స్ కొంచెం లైట్ గ్రీన్ వేసుకున్నారన్నమాట. మా వాళ్ళు చెప్తున్నారు, మేడం మీరు భలే డ్రెస్ కోడ్ ఫాలో అవుతారు అని చెప్పేసి. వాళ్ళు కూడా ఫాలో అయ్యారు, కాకపోతే లైట్ గ్రీన్ అయితే వేసుకున్నారనమాట. తిను వచ్చేసి రాజలక్ష్మి గారండి, కుంకలగంట నుంచి నాకు కనెక్ట్ అయ్యారన్నమాట. యూట్యూబ్ చూసి వచ్చారు, అసోసియేట్గా అయ్యారు. తను వచ్చేసి 15 కేజీల దాకా బరువు తగ్గారండి. బరువు తగ్గి అసోసియేట్గా అయ్యారు. అసోసియేట్ అయ్యాక కూడా ఈ మంత్ సూపర్వైజర్ అయిపోతున్నారండి. అసోసియేట్ అవ్వగానే నేను చెప్తాను కదా, మా దగ్గరకు వస్తే భలే భలే లక్కీ అండి, త్వరగా సక్సెస్ అయిపోతారు అని చెప్పేసి. రాజలక్ష్మి గారు జస్ట్ 1 మంత్లో సూపర్వైజర్ అయిపోతున్నారండి. సూపర్వైజర్ అనేది హెర్బల్ లైఫ్లో ఫస్ట్ వచ్చే పిన్ అనమాట, ఫస్ట్ వచ్చే అచీవ్మెంట్ అనమాట. ఆ అచీవ్మెంట్ని జస్ట్ 1 మంత్లో సాధించారంటే ఇంకా మీరు చెప్పుకోవచ్చు, అంటే మీరు అనుకోవచ్చు ఇంకా మన పవర్ టీమ్ అనేది ఎంత పెద్ద ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది అని చెప్పేసి. మా కమ్యూనిటీ పేరు పవర్ టీమ్ అండి. ప్రతి కమ్యూనిటీకి ఎవరి పేరు వాళ్ళు పెట్టుకుంటారనమాట. మా కమ్యూనిటీ పేరు పవర్ టీము. పవర్ టీంలో ఉన్న వాళ్ళందరూ అంటే నిజంగా పవర్ని పక్క పక్క వాళ్ళకి పాస్ చేస్తారేమో, అంత బాగా ఉంటారనమాట. అందరం మేము చాలా అంటే చాలా పద్ధతిగా ఉంటాం, చాలా ఒద్దిగ్గా ఉంటాం, పద్ధతిగా ఉంటాం, చాలా టాలెంట్గా ఉంటాం, చాలా సాధిస్తాం. పవర్ టీంలో వాళ్ళు సాధించిన పిన్స్ కానీ ఏమైనా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయండి. మీరు ఇంత మంచి టీంలో జాయిన్ అవ్వాలి అనుకుంటే మాత్రం అండి ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. ఒకవేళ మీరు అసోసియేట్ అవ్వాలి అనుకుంటున్నారు, లేదు మాకు కస్టమర్ ఐడి కావాలి, ప్రొడక్ట్ కావాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీలాంటి కోచ్లు గైడెన్స్ కావాలనుకుంటున్నారు, మీరు కాల్ చేయొచ్చండి. అసలు ఇంకా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మా దగ్గరకు వచ్చారంటే ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని ఉండదు. కస్టమర్స్ అయినా అసోసియేట్స్ అయినా చాలా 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 హ్యాపీగా అయితే ఉండొచ్చు అనమాట అండి. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. నిన్న బీబీఐ ట్రైనింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో జరిగిందండి. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. నేను ఇన్ని మీటింగ్స్ అటెండ్ అవుతాను, వేరే కంట్రీ మీటింగ్స్కి వెళ్ళాను, మీకు తెలుసు. నేను మలేషియా ఒకసారి వెళ్ళాను, జపాన్ కంపెనీ వెకేషన్కి వెళ్ళాను, బెంగళూరు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ నేను ట్రైనింగ్స్కి కూడా వెళ్తానండి. కానీ ప్రతి బీబీఐలో నాకు ఒక పాయింట్ వచ్చింది అనమాట. అంటే ఇంకా నేను చేయాల్సిన పాయింట్, ఇంకా నేను ఇంప్లిమెంట్ చేయాల్సిన పాయింట్, ఇంకా నేను మార్చుకోవాల్సిన పాయింట్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను వాటిని రెక్టిఫై చేసుకుంటూ ముందుకెళ్తానండి. నేనేం చెప్పట్లా, నేను మొత్తం నాకు తెలుసు, నేను మొత్తం తోపని చెప్పనండి. నేను చాలా నేర్చుకునే యాటిట్యూడ్లో చాలా ఒద్దిగ్గా అయితే ఉంటానన్నమాట. చాలా హ్యాపీగా ఉంటాను. నాకున్న దాంట్లో నేను చాలా చాలా బెస్ట్ ఇస్తాను. ఫస్ట్ అయితే నేను చాలా బాగా కష్టపడతానండి.
తర్వాత నాకున్న దాంట్లో నేను బెస్ట్ ఇస్తాను. నేను కష్టపడుతున్నాను అంటే బాధగా కష్టపడనండి, చాలా సంతోషంగా కష్టపడతాను. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తాను, చాలా హ్యాపీగా చేస్తాను. నేను వర్క్ చేస్తున్నాను, చాలా హ్యాపీగా చేస్తాను. నేను ట్రావెల్ చేస్తున్నాను అంటే నేను ఎక్కువ ట్రావెల్ చేస్తానండి. ఎందుకంటే నాకు యూట్యూబ్ చూసి వస్తారండి కస్టమర్స్ అయినా కోచెస్ అయినా ఎక్కువ. మీరు ఇప్పుడు ఎలా అయితే వీడియో చూసి వస్తారో అలా వస్తారనమాట. నాకు డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్లో కోచెస్ ఉన్నారు. వాళ్ళందరికీ ఏదైనా హెల్ప్ కావాలనుకోండి నాకు ఫోన్ చేస్తారు, మేడం మీరు రావాలి, మాకు ఒక 20-30 మంది కస్టమర్స్ ఉన్నారు, మాట్లాడాలి, చెకప్ క్యాంప్ చేయాలి, లేదు మాకు ఇట్లా గెట్ టుగెదర్ లాగా అంటే మాకు ఫ్యామిలీ డే లాగా జరగాలి, రావాలి అంటే నేను వెళ్తాను అనమాట అక్కడికి. నేను ట్రావెల్ చేస్తాను కంపల్సరీ, నెలలో 15 రోజులు ట్రావెల్ చేస్తూ ఉంటాను. నాకు ఆ ట్రావెలింగ్ కూడా చాలా చాలా హ్యాపీనెస్, చాలా చాలా హ్యాపీగా ట్రావెల్ చేస్తాను. నేను చేసే ప్రతి పని నేను నిజంగా చాలా కష్టపడతాను. ఆ కష్టంలో మొత్తం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇది వచ్చేసి మాధవి మురళి గారి రికగ్నిషన్ అండి. అంటే నా దగ్గర తెనాలి నుంచి వచ్చారు, అంటే నా యూట్యూబ్ చూసి ఆమె తెనాలి నుంచి వచ్చారండి. తెనాలి నుంచి వచ్చి జస్ట్ ఒక 1 year అవుతుంది నా దగ్గరికి వచ్చి అంతే. 9 మంత్స్లో అంటే కస్టమర్గా వచ్చారు, బాగా వెయిట్ తగ్గారు. తర్వాత 9 మంత్స్లో గట్టిమయ్యారండి. అంటే నేను ఇప్పుడు ఎలాంటి ఒక మంచి పొజిషన్లో ఉన్నానో అంత మంచి పొజిషన్ నా డౌన్లైన్కి నేను ఇప్పించగలిగాను. అంటే తను సాధించగలిగింది నా దగ్గర ఉండి. ఇంకా మీరు నమ్మొచ్చా నమ్మకూడదా అనేది ఇంకా మీ డెసిషన్. అంటే కోచ్ కావడానికి మీరు అవ్వచ్చా అవ్వకూడదా. మీకు లాస్ట్ టైం తెలుసు కదా నేను గెట్ టీమ్ రికగ్నిషన్ తీసుకున్నాను. ఇప్పుడు నా డౌన్లైన్ గెట్ టీమ్ రికగ్నిషన్ తీసుకున్నారు. ఇంకెంతకన్నా ఏం కావాలండి? అంటే ఇంతకన్నా నేనేం ప్రూవ్ చేయాలి కదా. అందుకే నేను ఎక్కువ చెప్తాను, మీరు కోచ్ అవ్వాలనుకుంటే రండి, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే రండి, ఇక్కడ అన్నీ ఉంటాయి అన్నీ ఉంటాయి అని చెప్తాను. వాళ్ళు నార్మల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళండి. మాధవి మురళి గారు ఆమె టైలరు, వాళ్ళ ఆయన డ్రైవర్ అనమాట. ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి కోచ్ అయ్యి గట్టి అయ్యి మంచి ఇన్కమ్ తీసుకుంటూ హ్యాపీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నారండి. అలాంటి వాళ్ళని నేను క్రియేట్ చేయగలుగుతున్నాను. అంటే నేను అందుకే ఇంకా ఎక్కువ మందిని క్రియేట్ చేయాలి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి, వాళ్ళు నాకు thank you చెప్తారు. ఇప్పుడు మాధవి మురళి గారు ఎన్నిసార్లు thanks చెప్తారు, మేడం thank you, మీ వల్లే మా లైఫ్ మారింది అని. అలాంటి మాటలు నేను వినాలి. నాకు కావాల్సింది అదండి, ఇంకోటి ఇంకోటి కాదు. నాకు కావాల్సింది ఆ ప్రేమ, అసోసియేట్స్ నుంచి వచ్చే ప్రేమ, మీ వల్ల మా జీవితాలు మారాయి అని చెప్పడం నాకు కావాలండి. దానికోసం నేను ఎంతైనా కష్టపడతాను. నా కష్టంలో చాలా ఆనందం ఉంటుందన్నమాట. మీరు కూడా మా టీంలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారు, మాతో కలిసి ఇలా ఉండాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి అండి. మీకు చక్కగా నేను కోచ్ ఐడి ఇస్తాను, చాలా బెస్ట్గా గైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు, కష్టపడుతూ ఇష్టపడాలనుకునే వాళ్ళు రండి.